రైలు స్టేషన్ దిగి కోసున్నర దూరంలో ఉన్న చరిత్ర ప్రసిద్ధి దేవాలయ దర్శనార్థం కాలినడక వెళ్లే యాత్రికుల సౌకర్యం కోసం ప్రభుత్వం తవ్వించిన బావి అది. మొదటి నుంచి ఊరు ఆ బావిని వాడుకుంటూ ఉంది. బావి చాలా పెద్దది, 8 గిలకల బావి. 2 నిలువల నీరు ఏ క్షణమూ తగ్గిపోదు. పాత కట్టడమే అయినా గట్టి కట్టడం, క్వారీ రాయితో కట్టిన బావి. 50 మంది ఏ కష్టం లేకుండా వాడుకోవడానికి చుట్టూ సిమెంట్ చప్టా ఉంది. సిమెంటు పెళ్ళలు లేచిపోయి ఈ మధ్య గుంటలు పడి ఎర్రరాళ్ళు కనబడుతున్నాయి. బిందెలు, బాణలు, కడవలు పెట్టడానికి అనువుగా అరిగిపోయి కుదుళ్ళు ఏర్పడ్డాయి. తాళ్ళు తగిలి కడవలు బొక్కెనలు గీసుకుపోయి సిమెంటు రాలి రాళ్ళు అరిగి కోపులు పోయి బావికి వార్ధక్యం వచ్చింది. బావి లోపల నీళ్లపైన రాళ్ల మధ్య నుంచి పుట్టుకు వచ్చి రావి మొక్కలు 4-5 పైకి నిక్కి చూస్తూ ఉన్నాయి. ఎండాకాలం ఎక్కువగా ఆ బావిలో నీళ్లు ఊళ్ళో వాళ్ళు తోడుకుపోతుంటారు. మిగతా సమయంలో వాళ్లకు ఊళ్ళో బావుల నీళ్లే ఇబ్బడి ముబ్బడి. ఊరబావి నీళ్లు ఊళ్ళో వాళ్ళు తోడుకుపోతున్న సమయంలో పల్లెల్లో వాళ్ళు వస్తే యాచిస్తే ఇష్టమైతే రైతు తను తోడి పంపులు వేసుకునో కావిళ్ళు వేసుకునో వచ్చిన మగవాళ్లకు బాణలు బిందెలు తీసుకొచ్చిన ఆడవాళ్లకు పోస్తారు. పల్లెవాళ్ళు తీసుకుపోతారు. రైతుకు ఇష్టం లేకపోతే, శ్రమ సహించలేకపోతే, కష్టమైతే అప్పటికి పల్లెవాళ్లకు నీళ్లు ఉండవు. ఊర బావిలో నీళ్లు పల్లెవాళ్ళు తోడుకోరు, వీల్లేదు. ఎవరైనా నీళ్లు తోడు పోసిందాకా, పోసే మనిషి వచ్చిందాకా వాళ్ళు ఆగవలసి ఉంటుంది. ఎంతసేపైనా సరే ఒక్కొక్క రోజు మధ్యాహ్నం వచ్చిన వాళ్ళు సాయంకాలం కానీ నీళ్లు తీసుకుపోలేరు. ఆ ముందు రోజు ఉదయం బాణతో బావి దగ్గరకు వచ్చింది స్త్రీ. పల్లెలో నుంచి వచ్చింది. పొద్దు 2 బారలెక్కింది. ఆమె పేరు ఎవరికీ తెలియదు. పల్లెలో తెలిసిందంతా ఆమె చిదంబరం భార్యనే. ఊళ్ళో మాత్రం ఆమె రాముడు కోడలుగా తెలుసు. పోయిన ఎండల్లో పెళ్ళై ఆమె కాపరానికి వచ్చింది. ఆమె ఒడ్డు పొడుగు ఉన్న మనిషి. అలంకారాలు అంతగా లేవు. యవ్వనం కలిగించిన సంపద శరీరం అంతటా ఉంది. భారీ విగ్రహం. ఒక్కసారి చూస్తే ఎవరికైనా మళ్ళీ చూడాలనిపిస్తుంది. కనుముక్కు తీరు తీరుబడిగా చెక్కిన బొమ్మను స్ఫురింపజేస్తాయి. అవయవాలు కుదిరికగా ఉన్నాయి. కళ్ళలో కళ్ళ ఉంది.
ఆమె బాణ పట్టుకు వచ్చి బావి చప్టాకి ఎడంగా కంకర్రాళ్ళు గుచ్చుకోకుండా ఇసుక కుదురు చేసి బాణ పెట్టింది. అప్పుడు నీళ్లు తోడుకుంటున్నది వృద్ధుడు బాలుడు కాదు, యువకుడు. అందుకే 2 కడవలు ఇందులో దిమ్మరించు దొరా అంది. అట్టగేనే అన్న యువకుడు బాణతో 2 కడవలు తోడిపోశాడు. నిండింది. తను తోడుకున్న కడవలు ముట్టులో పెట్టుకుని కావిడి బద్ద భుజం మీద పెట్టుకోబోతూ ఆగి ఆమె ముఖంలోకి చూశాడు. అక్కడే నిలబడి ఉంది. కావిడి బద్ద కింద పడేసి దగ్గరగా వచ్చి ఆమె ముఖంలోకి చూచి కిసుక్కున్నవి, ఏమి ఇంకా నిలబడ్డా అంటే ఆమె, ఎందుకేందట్టా నవ్వుతా అని ఎవరెత్తారేంది అని ముగించింది. అంతెత్తు లావుండా ఎత్తుకోలేంది అంటే ఎవళ్ళన్నా వత్తారులే అన్నది ఆమె సమాధానం. నేనెత్తేదేంది చెప్పు. నువ్వెత్తేదేంది దొరా, నువ్వెత్తేదేంది? పట్టు, ఎత్తుతా పట్టువే. యువకుడు ముందుకు వంగాడు. ఆమె సరే అని పైట చెంగు బిర్రుగా లాక్కుని తల మీద కుదురు చుట్టుకుని వంగింది. ఆమె కళ్ళు, ముక్కు, పెదవులు, మెడ గుడ్లు మిటకరిస్తూ చూచి, కళ్ళు మూసి మూస్తూ తెరుస్తూ నిలువెల్లా చూసి బాణ అంచున పట్టుకుని పైకెత్తాడు. ఆమె బాణ అడుగున 2 చేతులేసి తల మీదికి తెచ్చుకుంటుంది. బిర్రుగా బిగిసిన చీర, బలంగా బిగిసిన చేతులు, శరీరం చూస్తూ బాణనెత్తిన పెట్టి పెట్టకముందే అతను హడావిడిగా చేతులు తీసి దొంగలాగా అయిపోయాడు. ఏంది ఏందిది అంటూ ఆమె వెనక్కి జరిగింది. బాణ నెత్తిన నిలవలేదు. ఆమె చేతులు గుండెల మీదకి వచ్చాయి. బాణ ముందుకు యువకుడి మీదికి పడింది, పగిలింది. నీళ్లు అతని ఒళ్ళంతా పాకాయి. చెయ్యెత్తి చాచి యువకుడి చెంప మీద కొట్టింది. విసవిస నడుచుకుంటూ పోయి మామతో చెప్పింది. ఆ పైన భర్తకు తెలిసింది. పల్లె పల్లంతా మంట పుట్టింది. ఆడికి ఎన్ని గుండెలు అంట, ఆడకూతురు ఒంటి మీద చెయ్యేస్తాడా, ఆ నెత్తురు కళ్ళజుత్తా అని ఎవరో కోప్పడుతుంటే చెప్పులు కుడుతూ కూర్చున్న రాముడు పట్టెడవారు కొరికి ఉమ్మేసి ఊరుకుండేహే, ఏందో కురనాగమ్మ ఏడ్చాడని ఎందుకట్ట ఇదయ్యేది, ఏం ఊరుగుద్దంట, ఆడి పాపం ఆడ్నే కొట్టుద్ది, అయినా ఎందుకేంది కవర్లాట, నోరు మూసుకుండేహే, అల్లరి అదమాయింపులు ఏంది గోల, ఏ చెరులో కప్పలా చెరులోనే ఇవ్వడాలి గందా, ఎందుకంట ఈ కచ్చలు, పోనండేహే, దేవుడు ఎవడికి ఎంతెంత పెట్టాడో అంతే జరుగుద్ది, ఎవళ్ళ కర్మకు ఎవళ్ళు కర్తలు, మధ్యలో మనమేంది చేసేది, నోళ్ళు మూసుకొని మీ ఇళ్లకు మీరు పోండేహే.
అన్నాడు. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడే తాటిగెల భుజం మీద వేసుకుని బొడ్లో కత్తి దోపుకుని వచ్చిన చిదంబరం ఆ సంగతంతా విని బొడ్లో కత్తి తీసి గెల నడిబొడ్డులో 4 అంగుళాలు దిగేటట్టు నాటి, నా తప్పు, పొద్దున్నే తాటి ముంజలకు తగలడ్డం నా బుత్తక్కువ, దీన్ని ఆడికి బోనియకుండా ఉంటే సరి పేచేలేదు అన్నాడు. ఆ ఊళ్ళోడితో తగాదా పెట్టుకో ద్రోయ్ అని తండ్రి హెచ్చరిస్తే, నాకెందుకింది తగాదా గిగాదా, దీన్ని బాయికాడికి నీళ్లకు పంపకుండుంటే సరి అంతా సరవుద్ది అని జవాబు చెప్పాడు. అంతటితో తండ్రి ఊరుకోలేదు. మాటకు మాట తెగులు, నీటికి పాచి తెగులు అన్నట్టు ఎందుకిట్టా చేసావు అంటా అని అడిగావు దండగా. అదేదో అంటాడు, ఆడేదో అంటాడు, వింటా నువ్వు ఊరుకుంటావా నేనెట్టా అనుకుంటా, మరి నా మాటని నువ్వు ఆ ఊసే మర్చిపో ఏంటంట అంటే అట్టాగేలే అని చిదంబరం కావిడేసుకుని బావి దగ్గరకు పోయి ఎవరో తోడిపోస్తే ఆ రోజుకు సరిపడే నీళ్ళు తెచ్చాడు. ముందు రోజు జరిగిన ఈ సంగతంతా మునసబు చెవిన పడకపోలేదు. బావిలో ఎద్దుదట్టం వేస్తే ఊళ్ళో వాళ్ళు ఆ బావి తమకు వదిలేస్తారని దొంగతనంగా చిదంబరమే ఈ పని చేసి ఉంటాడని గట్టి నమ్మకం కుదిరింది. ఎద్దుదట్టం పడ్డ ఆ ఊరబావి నీళ్లు ఊళ్ళో వాళ్ళు ఇంకా ఏ విధంగా తాగుతారు? చుట్ట గట్టిగా పీల్చాడు మునసబు. పొద్దుట్నుంచి చిదంబరం ఎవరికీ కనబడలేదన్నమాట మునసబు తెలుసుకున్నాడు. అనుమానం బలపడింది. యావయ్యాడీడు? అందరికీ కలిగినట్టే మునసబుకు ఆ ఆలోచన కలిగింది. వీధికి అవతల పక్క మునసబు కూర్చున్న అరుక్కు ఎదురుగా చేతికర్ర నేల మీద ఆనించి కుందు కూర్చున్న వెట్టి మనిషిని చూసి, ఎట్టోడిని అడిగితే సరిపోలా అని ఎవరో రైతు ఇచ్చిన సలహా మునసబు వినలేదు. పొగ వెలుపలికి వచ్చేసరికి మెదడు మారుమూలల్లో ఆలోచన మెరుపై మెరిసింది. చుట్ట కొస కొరికి తుపుక్కును ఉమ్మేసి పొగ పీల్చి తీవ్రంగా వదిలేసి చుట్ట నేల మీద పడేసి ఎదుట ఉన్న అందరినీ చూచి విశాలంగా నవ్వాడు. ఆ నవ్వుకు అర్థం ఉంది. నిన్న నాంచారయ్య ఎద్దు చచ్చిపోయింది. అతను రాముడికి రైతు. ఆ ఇంటిళ్ళ పాది నాంచారయ్యకు పొలం పనులు చేస్తారు. రాముడే నాంచారయ్య ఇంటిల్లి పాదికి చెప్పులు కుట్టేవాలి. అందువల్ల ఆ చచ్చిన ఎద్దు రాముడికే ఆస్తి. ఊరబావిలో దట్టెం నాంచారయ్య ఎద్దుదే. ఆ పని చిదంబరందే. మునసబు నవ్వు పూర్తిగా మీసాలతో కలిసి అలుపు తిరక్కముందే వెట్టివాళ్లతో రాముడు కొడుకును పట్టుకురమ్మని ఆజ్ఞాపించాడు.
2 ఏళ్లకు పూర్వం వేణుగోపాలస్వామి దేవాలయం దగ్గర ఉత్సవం జరుగుతుంటే చెరువు గట్టు మీద కూర్చుని చూస్తూ ఉన్న చిదంబరం గుండెలో కోర్కె నృత్యం చేసింది. స్వామి, దాంతో నాకు గాని పెళ్ళయిందంటే నీకు 25 కొబ్బరికాయలు కొడతానని మొక్కుకున్నాడు. కానీ పూర్వపరాలు ఆలోచించలేదు. కోరుకున్న యువతితో పెళ్లి జరిగాక మొక్కుబడి తీర్చుకుందామంటే అన్ని ప్రబంధకాలయ్యాయి. పూజారి, నేననేది ఏముంది, ఎవరొచ్చి కొబ్బరికాయలు ఇస్తే వాళ్ళ పేరునే కొడతా అన్నాడు. ధర్మకర్త, దైవచింత కలిగితే ఇబ్బందులు చిక్కుదీసేదెట్టా అన్నాడు. మునసబు, నీ కోరికను కాదనేది ఏముంది, నువ్వు ఆ పని చేస్తే సూతూ ఊరుకోవటానికి ఊళ్ళో వాళ్ళ చేతులు గాజులు లేవు, ఆ పై నీ ఇట్టం అన్నాడు. రాముడు, మంచిదేరా మరి, అదెట్ట ఇలా వద్దో ఎందో ఆలోచించుకో, మధ్యలో నేనేం చేసేది, ఏమన్నా చేయి పర్వాలేదు, కత్తులు కటార్లు మాత్రం ఈ సమయంలో ముట్టుకోవద్దు, ఎటు దెబ్బపడ్డా కట్టవే, ఇక నీ ఇష్టం అన్నాడు. అందరూ అంతా నేర్పరులు కారు. అందుకే నాంచారయ్య దగ్గర నుంచి పల్లెలో నారయ్య దాకా అందరూ అదంతా మంచి పని కాదన్నారు. ఇంట్లోనే ఆ మొక్కుబడి తీర్చుకుందామంటే పోదా అనిపించి దేవుడి సొమ్ము దేవుడికే చెల్లించాలని నిర్ణయించుకున్నాడు. అది భయంలోంచి పుట్టిన నిర్ణయం. అర్ధరాత్రి ఎవరు లేని సమయంలో గుళ్ళో జొరబడి మొక్కుబడి తీర్చుకొస్తే సరిపోదా అనుకుని, అది పిరికివాళ్ల పని, దైవభక్తి లేనివాళ్ళు చేసే పని అని భావించుకుని తనను తానే తిట్టుకున్నాడు చిదంబరం. చివరకు పోలీసు అధికారి సాయంతో మొక్కు తీర్చుకున్నాడు. అయితే అది ఊరి గుండెలో పుండయింది. చిదంబరం కలిస్తే కారం జల్లినట్టు ఉంటూ ఉండేది. ఆ గాయం ఇంకా మానలేదు, సంవత్సరం అన్నా కాలేదు. ఆ మధ్య ఆ ఊరి ప్రతినిధి మునసబు గుండెలో పుండు మానిపోతూ సెలవేసింది. అందుకు కారణం చిదంబరమే. రంగస్థలం railway station. Okay friends, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథని ఇప్పుడు చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.